ఎవరైనా నీ దగ్గరకొచ్చి నీ సాయం అడిగినప్పుడు పాసిబుల్ ఉన్నంత వరకు హెల్ప్ చేయి, లేదా కామ్గా ఉండు. అంతేగాని వారు వారి బలహీనతలు నీకు చెప్పారు కదా అని వాటితో ఆడుకోవాలని ట్రై చేయొద్దు. దానివల్ల టెంపరరీగా నువ్వు వారిపై ఆధిక్యత సాధించవచ్చు, కానీ పర్మనెంట్గా వాళ్ళ దృష్టిలో వాళ్ళు అసహ్యించుకునే మనుషుల్లో నీది ప్రథమ స్థానంలో ఉంటుంది. అలాంటి వాళ్ళకు నేను ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఏనుగు తన దారిలో తను వెళ్ళేటప్పుడు చిన్న ఎలుక ఎదురైనా సరే ఆగుతుంది. అది దాని దయాగుణమే కానీ బలహీనత కాదు. అలాగే ఉత్తములు ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోరు. అది వారి గొప్పతనమే అవుతుంది తప్ప చేతగానితనం కాదు. అయినా ఒకరిని వేలెత్తి విమర్శించే ముందు తమ ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకోరు. నీ గురించి వెనుక మాట్లాడే వాళ్ళ స్థానం ఎప్పుడూ నీ వెనకే ఉంటుంది. చేత కాదు అని రెచ్చగొడితే పిల్లి కూడా పులైపోతుంది. జాగ్రత్త.